నూట అరవై నాలుగవ నామం నిర్మమాయై నమః. నిర్మమ అంటే మమకారము లేనిది. నిర్మమ అంటే మమకారము లేనిది. ప్రతిదీ తనకు సంబంధించింది, తనకు కావలసింది, తనది అనే భావమే మమకారం. చివరికి ఇల్లు నాది, ఈ దేహం నాదంటూ అన్నిటినీ మూటగట్టుకుందామని మమకార భావం మితిమీరిపోయి వదల్లేక వదల్లేక ప్రాణాలు వదులుతారు. ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఏమీ ప్రయోజనం ఉండదు. నిద్రిస్తున్నప్పుడు తప్ప మిగిలిన అన్ని అవస్థల్లోనూ ఇది వెన్నంటే ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల ఒళ్ళు మరిచి నిద్రపోతాం కాబట్టి అప్పుడు ఈ మమకారం ఉండదు. అందుకని అమ్మవారిని కూడా యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటాం. నిద్ర రూపంలో ఉంది కూడా ఆవిడే కాబట్టి ఆ నిద్రలో ఉన్నప్పుడు ఇటువంటివన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపోతాం, మర్చిపోతాం ఇవన్నీ. అప్పుడు ఈ మమకారాలు ఏమి ఉండవు కదా. అలా ఉండకపోవడం అమ్మవారి అంశ అయిన ఆత్మలక్షణం. జాగ్రత్త అలాంటి మిగతా అవస్థల్లో ఉన్నప్పుడు మమకార లక్షణం పనిచేస్తుంది. నేను లేకపోతే ఎలా అనేది మమకారమే. కాబట్టి ఈ నామానికి అర్థం ఏమిటంటే ఏ విధమైన మమకారము లేనిది అని ఈ నామానికి అర్థం. నూట అరవై ఐదవ నామం మమతాహంత్రై నమః. మమతాహంత్రి అంటే మమకారమును పోగొట్టునది. ఆత్మజ్ఞానం కలగనంత వరకు, దేహేంద్రియాదులే తాను అనుకునేంత వరకు ఉండే మమకార లక్షణాన్ని పోగొట్టగలిగేది అమ్మవారే. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఆత్మజ్ఞానం కలిగితే గాని ఈ మమత్వ భావన పోదు. అమ్మవారికి మమత్వ లక్షణం లేదు కాబట్టి ఆవిడ మన మమకారాన్ని పోగొట్టగలదు. మమకారమును పోగొట్టున్నదని నామానికి. అది మన పెద్దవాళ్ళు కూర్చున్న మాట, ఎందుకే నీకు ఇంత మమకారం వాడంటే, ఎందుకే దాని మీద అంత మమకారం పెంచుకుంటావు, ఆ మమకారం పెంచుకున్న కొద్దీ బాధ మిగులుతుంది తప్ప ఒరిగేది ఏమీ ఉండదు అంటూ మన పెద్దవాళ్ళు అప్పుడప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు చూడు. కాబట్టి మనలో మమకారాన్ని పోగొట్టున్నది అని నామానికి అర్థం.